మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలంగాణలో టానిక్ లిక్కర్ వ్యవహారం తీవ్ర కలకలం సృష్టించిన సంగతి తెలిసిందే. ఈ వ్యవహారంపై ఇప్పటికే విచారణ జరుగుతుండగా టానిక్ వైన్ షాపుకు ఎక్సైజ్ శాఖ భారీ షాక్ ఇచ్చింది. గతంలోని బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన వెసులుబాటును ఎక్సైజ్ అధికారులు బ్రేక్ చేశారు. ఈ నేపథ్యంలో టానిక్ నిర్వాహకులను ఎక్సైజ్ శాఖ నోటీసులు అందజేశారు. అయితే టానిక్ లిక్కర్ దుకాణాలు అర్ధరాత్రి రెండు గంటల వరకు నిర్వహించుకునే విధంగా గత ప్రభుత్వం ప్రత్యేక వెసులుబాటును కల్పిస్తూ జీవో జారీ చేసిన సంగతి తెలిసిందే. తాజాగా టానిక్ shop సమయాలను ఎక్సైజ్ శాఖ అధికారులు కుదించారు. ఈ మేరకు మద్యం షాపులను రాత్రి పదకొండు గంటలకు మూసివేయాలని నోటీసుల్లో పేర్కొన్నారు. ఇలాంటి మరిన్ని telangana వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.